బాగుంది శారీ అయితే. అసలు ఆ ఫినిషింగ్ చూడండి, వీవింగ్ ఎంత బాగా ఇచ్చేసారు, ఎంత బాగుంది. బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు. కలంకారీ వీవింగ్ అనేది అంటారు అన్నట్టు దీన్ని. ఫిగర్స్ చూడండి ఎంత బాగుంది అసలుకి శారీ అయితే. దీని డిజైన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఇచ్చేసారు. నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile Hub అండి. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో అన్నట్టు, ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఈరోజు కలెక్షన్స్ ఏంటి తెలుసా? సిల్క్ శారీస్లో తెచ్చేసాను. వన్ ఆఫ్ the నేను ఒకటి వేర్ చేసుకున్నాను, కాంజీవరం స్టైల్లో వచ్చేసింది. నా ఫేవరెట్ సిల్క్ శారీస్ అండి. అండ్ ఈరోజు అయితే కలెక్షన్స్ చూడడానికి అయితే చాలా బాగా కలెక్షన్స్ వచ్చేసాయి అన్నట్టు. మరి ఆలస్యం చేయకుండా మనం కలెక్షన్స్ అనేది చూసేద్దాం. కానీ చూసే ముందు ఇగో నా చేతిలో ఒక శారీ అనేది ఉంది. అసలుకి శారీ అంటే ఏంటిదండి, మన ఆడవారికి ఒక గుర్తింపు అన్నట్టు, ఒక స్ట్రాంగ్నెస్ వస్తుంది ఒక శారీ కట్టుకుంటే, కల్చర్ అన్నట్టు మనది. అయితే ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. లైట్ కలర్లో వచ్చేసింది. ఇందులో వచ్చేసి ప్రాపర్ వీవింగ్ ఇచ్చేసారు. ఒకసారి దీన్ని శారీ అనేది ఓపెన్ చేసి నేను చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. ఇందులో చూడండి ఎంత బాగుంది అసలుకి శారీ అయితే. దీని డిజైన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఇచ్చేసారు. కలర్ ఆప్షన్స్ అంటారా, ఇలా ఇందులో 4 కలర్ ఆప్షన్స్ మీకు దొరుకుతుంది. ఓన్లీ 4 కాదు, 4 అని కాదు, ఇవి అంటే 6 దొరుకుతుంది, 8 దొరుకుతుంది అండ్ 12 కూడా వస్తాయి అన్నట్టు. నెక్స్ట్ అనేది చూసేద్దాం ఎలా వచ్చేసిందో. నెక్స్ట్ కూడా వచ్చేసి సిల్క్ శారీస్లో ఇచ్చేసారు. కానీ ఇందులో వచ్చేసి మీకు సిల్వర్ జరీ వీవింగ్ అనేది చూడడానికి దొరుకుతుంది. అండ్ పక్క పైపున మీరు ఎటు చూసినా కానీ కస్టమరే కనిపిస్తారండి మన కాడ మాత్రం. అండ్ సర్వీస్ ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఒకవేళ విజిట్ అయితే మాత్రం ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా వచ్చేసి కస్టమర్ అనేది కన్వర్సేషన్ అనేది ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మన తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్సేషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ శాంపల్ లేదు అనుకుంటున్నారు కదా, కానీ ఇగో చూడండి ఇవంతా పడున్న ఏంటిది కస్టమర్కి మేము కలెక్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. అందుకే వెనక మళ్ళీ కలెక్షన్ అనేది మీకు కనిపించడం లేదన్నట్టు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సిల్క్లో వచ్చేసింది. ఎంత బాగుంది శారీ చూడండి, సూపర్గా ఉంది కదా. కలర్ అయితే రామా కలర్లో ఇచ్చేసారు, కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ వచ్చేసింది అన్నట్టు. అండ్ సిల్వర్ జరీ తోటి మీకు చూడడానికి దొరుకుతుంది. దీని పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలుకి, బాగుంది కదా. విత్ టసర్స్ ఇచ్చేసారు, అది కూడా వచ్చేసి హ్యాండ్ మేడెడ్ ఇచ్చేసారు అన్నట్టు. ఒకసారి ఇది అనేది ఓపెన్ చేసి చూద్దాం అన్నట్టు శారీ ఎలా వచ్చేసిందో. చూడండి ఎంత బాగుంది శారీ. కలర్ కూడా కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనేది మన దగ్గర ఉంటాయి. నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ కూడా సిల్క్ శారీ వచ్చేసింది, వీవింగ్లో వచ్చేసింది. ఇందులో మీకు జరీ వీవింగ్ ఇచ్చేసారు, అది కూడా అంటే ఫిగర్స్ వీవింగ్ ఇచ్చేసారు. అది ఎలా అంటే చూస్తే ఇగో ఎలిఫెంట్స్ ఇచ్చేసారు, పీకాక్స్ ఇచ్చేసారు, ఎంత ఫినిషింగ్ ఫుల్గా ఇచ్చేసారు చూడండి. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది మన కాడ. ఇది కూడా అనేది ఓపెన్ చేసి చూసేద్దాం ఎలా వచ్చేసిందో.
ఇక చూడండి ఎంత బాగుంది శారీ అయితే. అసలు ఆ ఫినిషింగ్ చూడండి, వీవింగ్ ఎంత బాగా ఇచ్చేసారు. శారీస్ మన ఆంధ్ర తెలంగాణలో శారీస్ అంటే చాలా ఫేమస్ అన్నట్టు. ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ శారీసే. మళ్ళీ మెయిన్ ఏంటిది రామా గ్రీన్ ఇలాంటి కలర్సే చాలా ఫేమస్ అన్నట్టు మన సైడు. ఏంటి తెలుసా అంటే ఏదైనా ఫంక్షన్ అయినా కానీ, అంటే శారీ ఫంక్షన్ చేసినా కానీ, మ్యారేజ్ చేసినా కానీ, పెట్టుబోతలైనా కానీ, ఏవైనా కానీ గ్రీనే ఇంపార్టెంట్ అన్నట్టు. అండ్ ఇంకొక శారీ చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటి తెలుసా, ఈ శారీ అసలు ఏంటి తెలుసా, ఇప్పుడు లాయర్స్ అయినా టీచర్స్ అయినా కానీ, అంటే మీటింగ్స్లో వెళ్ళేటప్పుడైనా కానీ, అఫీషియల్గా పొలిటిక్స్లోకి అయినా కానీ మన అమ్మాయిలు, ఆడవాళ్ళు, అమ్మలు ఉంటారు చూడండి, వాళ్ళు వేర్ చేసుకునే శారీ అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ప్రాపర్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో ఇచ్చేసారు అన్నట్టు. క్రీమ్ కలర్లో శారీ వచ్చేసింది. చూడండి శారీ ఎంత బాగుంది అసలుకి. ఇది వచ్చేసి మొత్తం పళ్ళు పోర్షన్ ఇచ్చేసారు. మీకు ఇందులో కూడా టసర్స్ వచ్చేసాయి, అది కూడా ఫ్యాన్సీ టసర్స్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా ఒకసారి ఓపెన్, దీని బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు అన్నట్టు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. ప్లస్ ఏంటిది మీకు హ్యాండ్స్కి బార్డర్ కావాలంటే బార్డర్ కూడా ఇచ్చేసారు అన్నట్టు. దీన్ని మొత్తం అనేది నీకు చూపిస్తాను. ఇంకా చూడండి వీవింగ్ చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు. కలంకారీ వీవింగ్ అనేది అంటారు అన్నట్టు దీన్ని ఫిగర్స్. ఇంకొకటి చూసేద్దాం ఎలా చేసాయో. మీరు ఒకవేళ ఇంట్లో ఉండి బిజినెస్ చెయ్యాలి అనుకుంటే, మన అమ్మలు అక్కలు ఎవరైనా చెల్లెళ్ళైనా కానీ బిజినెస్ చెయ్యాలి అనుకుంటే మా అరుణ టెక్స్టైల్ హబ్ అనేది మీకు ఫుల్గా సపోర్ట్ ఇస్తుంది. ఇంట్లో కూర్చొని మీరు బిజినెస్ చేయొచ్చు. ఇంట్లో కూర్చొని మీరు ఇవి శారీస్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు అన్నట్టు, పర్చేస్ చేసుకోవచ్చు. ఎలా అంటే వీడియో కాల్ ద్వారా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వీడియో కాల్ చేయండి, సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్సేషన్ అనేది అవుతుంది అన్నట్టు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది అన్నట్టు. ఒకవేళ విజిట్ అయితే అంత దూరం ఎలా వస్తాం అనుకుంటే మాత్రం ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నట్టు. ఇగో ఇది కూడా చూడండి శారీ ఎంత బాగుంది అసలుకి. వీవింగ్ చూడండి, ఫినిషింగ్ చూడండి. ఫినిషింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కావచ్చు మనది ఎంత బాగా కలెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. మళ్ళీ ఇంకా కొన్ని వచ్చేసి ఇగో చూడండి కాంజీవరం స్టైల్లో అయినా కానీ మన సైడ్ ఇగో ఇలాంటి క్రీమ్ అండ్ మ్యారేజెస్లో ఇలాంటి శారీస్ చాలా అంటే చాలా వేర్ చేస్తారు అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్ని ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్.